Hi friends, welcome to Yogya vlogs in Telugu. ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? ఆల్రెడీ టమ్లైన్లో చూశారు కదండి. దర్శించుకున్న క్షణంలోనే ముక్తిని ప్రసాదించే క్షణముక్తేశ్వర స్వామి వారి దేవస్థానానికి వెళ్దాం. ఎలా వెళ్ళాలి అబ్బా అనుకుంటున్నారా? మీరేం భయపడక్కర్లేదండి. ఆల్రెడీ ఏ రూట్ మీకు తెలిసిన రూటే. మొన్న మనం Ainavilli వీడియో చూసాం కదా, ఆ వీడియో Ainavilli టెంపుల్కి వెళ్తే అక్కడి నుండి జస్ట్ టూ కిలోమీటర్స్లోనే ఈ ముక్తేశ్వరం ఉంది. ఇంకా ఇప్పటికీ ఎవరికైనా అర్థం కాకపోతే మన Ainavilli వీడియో ఇంకొకసారి చూడండి. ఇప్పుడు ఈ టెంపుల్ కొన్న హిస్టరీ కోసం తెలుసుకుందాం. శ్రీరాముడు రావణాసురుడిని వధించిన తర్వాత బ్రహ్మహత్య పాపం పోగొట్టుకోవడానికి చాలా చోట్ల శివలింగాన్ని ప్రతిష్ఠ చేసుకుంటూ వస్తున్నాడంట. అలా చేసుకుంటూ చేసుకుంటూ ఈ ముక్తేశ్వరం మీద వెళ్తుండగా ఇక్కడ రాగానే శ్రీరాముడిది పుష్పక విమానం ఆగిపోయిందంట. ఇదేంటి ఇక్కడ ఆగిపోయింది, సర్లే కాదని చెప్పి అక్కడ దిగి నడుచుకుంటూ వెళ్తుంటే అక్కడ ఒక పెద్ద పుట్ట కనిపించిందంట. అందులో ఒక శివలింగం అత్యంత వెలుగుతో అంటే కా కాంతితో కనిపించిందంట. దాని దగ్గరలో శ్రమణి అని ఒక ఆవిడ ధ్యానం ధ్యానం చేస్తూ కనిపించిందంట. రాముడు ఆమె దగ్గరికి వెళ్ళగానే ఆమె కళ్ళు తెరిచి, స్వామి శ్రీరామ, పురుషోత్తముడు అయిన నీ దర్శనం చేత నా శాప విమోచనం అయింది, ఇంకా ఆ పరమేశ్వరుడిలో ఐక్యం అవ్వడమే మిగిలింది అని అన్నదంట. అది విన్న వెంటనే శ్రీరాముడు అక్కడున్న శివలింగం దగ్గర పంచాక్షరి మంత్రం అంటే ఓం నమశివాయ అని జపించిన క్షణంలో శివుడు ప్రత్యక్షమయ్యాడంట. ఈ శివుడు ప్రత్యక్షమైన వెం క్షణంలోనే శ్రమని శివుడిలో ఐక్యమైపోయిందంట. ఒక్క క్షణంలో దర్శన భాగ్యం వల్ల శ్రమనికి మోక్షం ఇచ్చావు, అలాగే ఇక్కడ నీ దర్శనం చేసుకునే భక్తులకు క్షణంలోనే ముక్తిని ప్రసాదించే క్షణముక్తేశ్వర స్వామిగా వెలయాలి అని కోరుకున్నాడంట. అప్పటి నుండి క్షణముక్తేశ్వర స్వామిగా స్వామివారు పూజలు అందుకుంటున్నారు. ఇంక ఇప్పుడు ఈ గుడికి ఉన్న ప్రత్యేకతలు ఏంటనేది చూద్దాం. ఈ ఆలయం చాలా పురాతనమైన ఆలయం అండి. ఇక్కడ ఎదురెదురుగా రెండు శివాలయాలు ఉండడం ఇక్కడ ప్రత్యేకత. ఇక్కడ ఉన్న ఒక ఆలయంలో స్వామివారిని క్షణముక్తేశ్వర స్వామిగా పిలుస్తారు. ఈ ముక్తేశ్వర స్వామివారి ఆలయంలో శివలింగం చిన్నగా రుద్రాక్షాకారంలో ఉండడం ఇంకొక ప్రత్యేకత అండి. ఈ సంవత్సరం ఈ నెల ఇరవై నాలుగో తారీఖున ఈ గుళ్ళో లక్ష బిల్వార్చన కూడా జరుగుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి, వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకోండి. ఉంటానండి. ఇంకా మర్చిపోయినండి, మీరు మాత్రం నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి.